ఒకరోజు రాజు తన రాజసభలో కూర్చొని మంత్రులను చూసి, మన సమాజంలో నిజమైన ధనవంతుడు ఎవరు అని ప్రశ్నించాడు. మొదటి మంత్రి ధైర్యంగా లేచి, మహారాజా, బంగారం, వెండి ఎక్కువగా కలవాడే ధనవంతుడు అని చెప్పాడు. రెండవ మంత్రి నిలబడి, కాదు మహారాజా, ఎకరాల కొద్ది భూములు, తోటలు, పొలాలు ఉన్నవాడే ధనవంతుడు అని అన్నాడు. రాజు వాళ్ల మాటలు విని చిరునవ్వు నవ్వి, మీరందరూ పొరబడుతున్నారు. ధనవంతుడు అనేది బంగారం కలవాడు కాదు, భూములు కలవాడు కాదు. తన దగ్గర ఉన్నదాన్ని పంచగలిగిన వాడే నిజమైన ధనవంతుడు. పంచే గుండె లేని వాడైతే ఎంత సంపాదించినా పేదవాడే. ఎందుకంటే ఆ సంపద సమాజానికి, ఇతరులకు ఉపయోగం లేకపోతే అది కేవలం మట్టి మాత్రమే అని అన్నాడు. ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, సంపద మన చేతిలో ఉన్న బంగారం, భూములు కాదు. దానగుణం ఉన్నవాడు, పంచే మనసు కలవాడే సమాజంలో గౌరవింపబడే నిజమైన ధనవంతుడు.